హలో,
నమస్తే hamara prasad గారు, బాగున్నారా?
నమస్తే. Fine fine.
ఈ అఘోరి ఏంది అంటే మీరు ఇప్పుడు అంటే జనరల్గా ఏంటంటే మీ హిందూ అంటే హైందవ ధర్మం గురించి ఎప్పుడు మీరు అంటే ఈ పోరాడుతూ ఉంటారు కదా, ఈయన చేసే వికృత చేష్టలు మరి ఇప్పుడు చాలామంది హిందూ సంఘాలు ఈ శివశక్తికి సంబంధించిన కరుణాకర్ గారు
అందరం వ్యతిరేకిస్తున్నాం అబ్బా. ఆమె గురించి మాట్లాడే ఓపిక అస్సలకి లేదు మాకు. ఆమె ఏందో అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె అఘోరి కాదు, ఆమె ఒక షాడిస్ట్, ఒక బ్రెయిన్లెస్ పిచ్చిది, ఏది అఘోరి అని చెప్పి తిరుగుతుంది అంతే.
ఓకే.
ఆమె అసలు బలం పట్టించుకుంటలేదు. ఆమె నిజంగా చెప్తున్నా, ఎవరైనా ఉంటే కేసు వేసి ఆమెను బొక్కలు వేసేది.
ఆల్రెడీ ఆమె కేసులు అయ్యాయి కానీ అప్స్కాండ్లో జరుగుతుంది నార్త్లో.
మా స్టాండింగ్ అదే పోలీసులు పట్టుకోవాలంటే ఎక్కడికైనా పోయి పట్టుకోవచ్చు కదా, అందులో ఉంది. పోలీసులకు ఏమన్నా నార్త్ సైడ్ పోద్దా?
ఇప్పుడు అఘోరి అని చెప్పుకొని తిరుగుతుంది కదా, ఇప్పుడు అఘోరీలు పెళ్ళిళ్ళు చేసుకుంటారా? ప్రేమలు, రొమాన్స్లు, ముద్దులు, హద్దులు
ఎందుకు చేసుకుంటారండి అవన్నీ? అఘోరి అనే ఒక పవిత్రమైన ఒక పెద్ద వ్యవస్థను సర్వనాశనం చేయడానికి పుట్టిన ఒక దరిద్రురాలు అది. ఎవరే అసలు అఘోరీలు మనుషుల మధ్యలోనే ఉంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అసలు ఉండరు.
మరి ఇది మనుషుల మధ్యలోకి వచ్చింది. ఈ మధ్య ఆంధ్ర ముందు ఒకడు తాగుబోతాడు వచ్చిండు ఒకడు, స్టూడియోలో మందు తాగుకుంటూ నేను మా మనిషిని తింటా, అది తింటా, ఇది తింటా అని వాడు ఒకడు. ఈ పనికి మాలిన నా కొడుకులు అందరూ అఘోరి అని చెప్పుకుంటున్నారు, పరువు తీస్తున్నారు. నిజమైన అఘోరులు ఎట్లుంటారు ఏంది అనేది వాళ్ళని చూస్తే తెలుస్తుంది. ఈ దరిద్ర వీళ్ళందరినీ అసలు నిజం చెప్పాలంటే వీళ్ళందరినీ ఫేమస్ చేస్తుంది మీరే.
మేమేందో చేస్తాం కానీ కొన్ని ప్రముఖ ఛానల్స్ వీళ్ళని ఎంతసేపు లైవ్లో చూపించుకుంటూ హైలైట్ చేస్తున్నాయి.
అదే ఇది వీళ్ళు అఘోరి లేదు, అఘోరి ఎట్లుంటారు వాళ్ళు, వాళ్ళ జీవన విధానం ఏంది, ఇటు మందు తాగుడు ఏంది, మనుషులతో లవ్ చేసుడు ఏంది, లవ్ పెళ్లి చేసుకోడు, అఘోరులు ఇవన్నీ చేస్తారు. అవన్నీ వ్యవస్థను నాశనం చేస్తారు నీ అమ్మ దరిద్రులు.
మీలాంటి వాళ్ళు మరి కొన్ని వీళ్ళ మీద యాక్షన్ తీసుకొని కేసులు అనే మరి లేకుంటే చేయాలి కదా.
మేమేం చేస్తాం అబ్బాయి చెప్పు, మేమేం చేస్తాం చెప్పు.
ఎందుకంటే మీరు పొద్దున్న లేస్తే హిందూ ధర్మం కోసం కొట్లాడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళ వల్ల హైందవ ధర్మంకున్న గౌరవం కూడా ఇప్పుడు అఘోరాలకున్న రెస్పెక్ట్ ఎంత కూడా ఇతని వల్ల అంతా అఘోరపరుస్తున్నట్టుగా ఉంది కదా. మీ అంటే
చెప్తున్నాను కదా, ఇక ఏం చెప్పామబ్బా,
ఏం చేయాలి ఇప్పుడు ఇతను అంటే ఈయన మీద అంటే ఇప్పుడు ఒక అమ్మాయిని తీసుకొని వెళ్ళాడు 10 రోజుల పరిచయం చేసుకొని, ఇప్పుడు తల్లిదండ్రులు లబో దిబో అని పాపం హాస్పిటల్ పాలయ్యారు.
టైం వేస్ట్ అంత ఓపిక నాకు లేదు. అదేంటున్నా లోపల లోపల దెంగురు అమ్మ కేసులు వేసి మాకు కూడా ఈ దరిద్రం ఇది ఇలా దరిద్రాన్ని కూడా తప్పుతుంది మాకు కూడా.
ఈ అప్పట్లో ఏ ఎన్కౌంటర్లు చేసిన సజ్జనార్ గారు ఇటువంటి డిసిషన్లు తీసుకున్న బాగుండు ఇటువంటి వాళ్ళ విషయంలో అని చెప్పేసి చాలామంది సోషల్ మీడియా ద్వారా స్పందిస్తున్నారు అట్లనే.
ఇటువంటి చంపినా మంచోడు, చంపేసేది దరిద్రం పోతుంది, దేశానికి పట్టిన దరిద్రము భూమికి పట్టిన.
లేదంటే జీవిత ఖైదీగా లోపటేయండి అని చెప్పి మరికొందరు అంటారు, జీవిత ఖైదీగా లోపట వేయండి అని చెప్పేసి.
ఏమనయ్యారబ్బా, ఎన్కౌంటర్ చేసి పడేసినా కూడా ఎన్కౌంటర్ చేస్తున్నా మా పోలీసు వాళ్ళ మీద పూలు చల్లుతాం వచ్చి.
ఇప్పుడు చల్లుతాం మేము ఆ పోలీసు వాళ్ళ మీద. ఏంది టార్చర్, ఏంది లేకపోతే దరిద్రులు, ఈ అఘోరి లేనిది, లవ్ లేనిది.
ఇప్పుడు పొద్దున లేస్తే మనం ముఖ్యమైన న్యూస్లంతా పక్కన పెట్టి
ఏ ముఖ్యమైన న్యూస్ వస్తారు అబ్బా మొత్తం ఆడ వెస్ట్ బెంగాల్ హిందువులు సొంత దేశంలో హిందువులు ఏది శరణార్థులాగా బ్రతుకుతున్నారు అక్కడ వెస్ట్ బెంగాల్లో.
ఈయన గురించి చేయడం జరుగుతుంది ఛానల్స్ అన్నీ కూడా.
ఒక్క న్యూస్ ఛానల్ పడతలేదు. ఎంతసేపు ఆ ప్రవీణ్, పగడాల ప్రవీణ్, ఈ అఘోరి ఇదేనా? అరే దేశంలో ఎంత పెద్ద గొడవలు అవుతున్నాయి ఆడ, మా హిందువులను నరికి నరికి చంపుతున్నారు ఆడ. ఒక్కడికి పడతలేదు, ఒక్క ఛానల్ పడతలేదు.
ఓకే
ఈ అఘోరితో ఏం పని మనకి? అఘోరితో అది వైరస్ అని చెప్పి మీకు తెలుసు.
ఓకే. ఫైనల్గా ఏంది, ఎటువంటి డిసిషన్లు తీసుకోవాలి ఇతని విషయంలో? ఏంది అసలు?
మనం తీసుకుంటేది ఏం లేదు.
ప్రభుత్వం అయినా తీసుకోవాలి కదా, మీరు ప్రభుత్వాన్ని ఏమైనా కోరుతారా?
మేము కోరడేమో ప్రభుత్వాన్ని, ప్రభుత్వం ఏ చర్య తీసుకున్నా మాకేం అభ్యంతరం లేదు. రావాల్సిన న్యూస్ పర్ఫెక్ట్ గా మీడియా ఇస్తే బాగుంటది. ఈ అఘోరితో మరి అది పెళ్లి చేసుకుంటే మనకి ఏంది, అది శోభనం చేసుకుంటే మనకి ఎందుకు? అసలు అది అఘోరే కాదు,
ఓకే ఓకే అండి, ఓకే.
అఘోరి రూపంలో ఉన్న మోసగత్తె. అసలు దాంతో మనకి ఎందుకు?
సరే సరే సార్, ఓకే ఓకే. ఎస్, మొత్తానికి అఘోర గురించి కూడా చాలామంది ఇటు పార్టీ నాయకులు కానీ హిందూ ధర్మానికి సంబంధించిన నాయకులు ఇప్పుడు మనతో మాట్లాడింది వాళ్ళు కూడా ఇటువంటి చీడ పురుగుని అసలు మొత్తానికి ఎన్కౌంటర్ చేసి పడేసండి, లేదంటే తీసుకుపోయి జీవిత ఖైదీగా మార్చండి అని చెప్పేసి కూడా చాలా దారుణంగా ఆయన గురించి మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఆయన చేసే వికృత చేష్టలు కూడా అలానే ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా నీకు త్వరలోనే మూడుద్ది, అందరు కూడా అదే కోరుకుంటున్నారు. నిన్ను ఏకి పారేయాలి, నిన్ను ఏరి పారేయాలని చెప్పేసి చూస్తున్నారు. అఘోరి శ్రీనివాస్, నీకు ఇంకా టైం దగ్గర పడింది.